ఈ ఓవైసీ ఇద్దరు అన్నదమ్ములు ఏదో ఒకటి మనకు వ్యతిరేకంగా గతంలో కూడా 15 నిమిషాలు పోలీసులు పక్కకు జరిగితే మేము అటాచ్ చేస్తామనే మాటలు మాట్లాడి, వీళ్ళ మాటలు ఇంతగా రావడానికి ప్రధాన కారణం ఏం బలం చూసుకుని?
అవును. మామూలుగా నేను ఎప్పుడు చెప్తుంటాను అనమాట, మైనారిటీ అనే పదానికి ఇదమిత్తంగా అర్థం అంటూ ఏం లేదు. మైనారిటీ అంటే తక్కువ సంఖ్యాకు, అల్పసంఖ్యాకులు అని కూడా మనం తెలుగులో చెప్తుంటాం. అంటే తక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళు మైనారిటీలు అనుకుంటే, ఒక అడవిలో 100 జింకలు ఒక పులి ఉంది, పులి మైనారిటీనా? కాదు. ఎందుకంటే అట్లనే వదిలేస్తే ఆ 100 జింకల్ని పులి 100 రోజుల్లో తినేస్తుంది, పులి అట్లనే ఉంటుంది. కాబట్టి 100 పులుల మధ్య ఒక జింక ఉంటేనే మైనారిటీ, 100 జింకల్లో ఒక పులి ఉంటే అది మైనారిటీ కాదు. ఇప్పుడు మీరు బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఉదాహరణ చెప్పాను. నిజానికి సౌదీ అరేబియా, UAE సంతోషంగా ఉన్నారు, అక్కడికి వెళ్ళి కార్మికులుగా పనిచేస్తున్న వాళ్ళే అంతో ఇంతో భద్రంగా ఉన్నారు. కానీ బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు రోజు ఎవరిని తగలబెట్టేసి చెట్టుకు వేలాడదీస్తారో తెలియదు, అక్కడున్న స్త్రీల మాన ప్రాణాలకి భద్రత లేదు. పాకిస్తాన్లో అయితే అసలు మొత్తం హిందువులు లేకుండా అయిపోయారు. ఉన్న కొద్దిపాటి హిందువులు వాళ్ళు హిందువులు అని వాళ్ళు పాపం అనుకోవడమే తప్ప నిజంగా వాళ్ళు హిందువులుగా ఉండడానికి సరిపడా ఏది చేయలేరు. కనీసం నుదుటిన బొట్టు పెట్టుకోవాలన్నా భయమే. అట్లాంటి స్థితిలో పాకిస్తాన్ హిందువులు ఉన్నారు. బంగ్లాదేశ్ హిందువులు కూడా అటువంటి స్థితి వైపు వెళ్ళిపోతున్నారు. భారతదేశంలో పరిస్థితి ఏంటి అంటే, భారతదేశంలో ముస్లింలు మైనారిటీలు అని అందరు చెప్తుంటారు. నా నిర్వచనం ఏంటంటే, ఒక దశ దాటిన తర్వాత మైనారిటీలు అనిపించుకోరు ఎవరు కూడా. ముస్లింలు భారతదేశంలో మేము ఇన్ని కోట్లు ఉన్నాం, అన్ని కోట్లు ఉన్నామని చెప్పేది వాళ్ళే. మళ్ళీ పథకాల విషయానికో గవర్నమెంట్కు బ్లాక్మెయిల్ చేసే విషయానికో వచ్చేసరికి మళ్ళీ మేము మైనారిటీలం అనేది కూడా వాళ్ళే. భారతదేశంలో రెండో అతిపెద్ద మెజారిటీ ముస్లింలు తప్ప మైనారిటీ కాదు. మైనారిటీలు అంటే జైనులు, బౌద్ధులు, పార్సీలు, కొన్ని వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో ఉంటే మైనారిటీలు. కోట్ల కోట్లు పెరిగిపోయిన తర్వాత కూడా వాళ్ళ ఓట్లు, ఇప్పుడు మొన్న మహారాష్ట్రలో ఎన్సీపీకి రెబల్ క్యాండిడేట్గా ఎంఐఎం తరఫున ఒక ఆమె పోటీ చేసింది. పోటీ చేసి గెలిచింది ఒక అమ్మాయి, చాలా యంగ్, 30 లోపు 25-30 మధ్యలో ఉంటుంది. గెలిచిన తర్వాత ఒక తాటక నవ్వు లాంటి నవ్వు నవ్వేసి హరాదియానా అని చెప్పేసి చాలా వైరల్ అయింది ఆ వీడియో. తర్వాత ఆమెకు టికెట్ నిరాకరించింది ఎవరు అంటే ఎన్సీపీ, శరద్ పవార్ ఎన్సీపీ తరఫున అప్పటిదాకా ఉన్న ఒక సీనియర్ నాయకుడు, ఆయన హిందూ. ఇంతకాలం ఆయన అన్ని సెక్యులర్ రాజకీయాలే చేసిండు శరద్ పవార్ టీంలో ఉండి. ముస్లింలను హక్కున చేర్చుకొని ఆయనకి పొద్దు సమానం ముస్లింలను నామజపం చేసేవాడు. ఒక్కసారి టికెట్ ఇవ్వనందుకు ఆమె కార్పొరేటర్గా రెబల్గా ఎంఐఎం తరఫున పోటీ చేసి ముంబ్రా, మహారాష్ట్ర ముంబై అంటే ఆ ముంబై ఏరియాలో ఉన్న ముంబ్రా అనే ప్రాంతం మొత్తము మేము గ్రీన్గా మార్చేస్తామని చెప్పింది.
దాని అర్థము ఇస్లామీకరిస్తాము అన్నారు అని చెప్పేసి మొత్తం అందరూ ట్రోల్ చేయడం మొదలుపెట్టి మీడియాలో చెప్పిన తర్వాత, సోషల్ మీడియాలో టార్గెట్ చేసిన తర్వాత అప్పుడేమంటుందంటే, లేదు నా ఉద్దేశం అది కాదు, నేను ఎంఐఎం తరఫున గెలిచిన, ఎంఐఎం తరఫు జెండా గ్రీన్ కాబట్టి మేము ఇక్కడ ఎంఐఎం జెండా ఎగురవేస్తామన్నామని చెప్తుంది. ఆ ప్రాంతం మొత్తాన్ని ఆకుపచ్చగా మార్చేస్తామంటే అర్థము ఫస్ట్ రోజే చెప్పొచ్చు కదా.
అదే కదా మరి
మరి ఫస్ట్ రోజేమో ఆకుపచ్చగా మారుస్తామన్నది ఊరుకుంది. రెండో రోజుకి వచ్చేసరికి అందరు తిడుతున్నారని చెప్పేసి ఏం చేసిందంటే, నా ఉద్దేశం అది కాదు, మేము ఎంఐఎం జెండాలు ఎగురవేస్తామన్నది అని చెప్తుంది. ఈ విధంగా అవకాశవాదం అనేది ఇక్కడ మన దేశ మైనారిటీలో అత్యధికులకి, అందరూ అని నేను చెప్పట్లేదు, కొంతమంది ఖచ్చితంగా మంచి వాళ్ళు ఉంటారు. అయితే అత్యధిక మైనారిటీలు అవకాశవాదాన్ని పాటిస్తున్నారు. వాళ్ళకి వంతపాడేది ఎవరు అంటే రాష్ట్రానికి ఓ పేరు, తమిళనాడులో స్టాలిన్ అనొచ్చు, బెంగాల్లో మమతా బెనర్జీ అనొచ్చు, మహారాష్ట్రలో శరద్ పవార్ అనొచ్చు, ఇట్లా పేరు. అట్లా మన దగ్గర ఏమైంది తెలంగాణలో అంటే, బాగా డబ్బున్న వాళ్ళ ఇళ్ళల్లో ఆ బొచ్చు కుక్కలు కొన్ని ఉంటాయి, చిన్న క్యూట్గా ఆ కుక్కల పరిస్థితి లాంటిది వీడి పార్టీకి వచ్చేసింది.
ఉంటాయి,
వీళ్ళు ఏంటంటే, నేను వాళ్ళ పార్టీని కుక్కతో పోలుస్తున్నానని కాదు, నా ఉద్దేశం ఏంటంటే దాన్ని ముద్దు చేస్తారు, తీసుకొని ముద్దులు పెట్టేసి గోళ్ళో పెట్టుకొని సోఫాలో కూర్చోబెట్టి, అదే వీధి కుక్కలకు అట్లా ఉండదు కదా పరిస్థితి.
ఉండదు,
వీళ్ళు దాన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ముద్దులు చేసి దానికి చికెన్ ముక్కలు బొక్కలు అని తినిపిస్తుంటే దానికి ఎందుకు ఇది ఎక్కువ ఉండదు.
వేరే వైపు వెళ్ళదు.
అట్లా ఇప్పుడు ఎంఐఎం వాళ్ళు కూడా ఆయన అన్నది కూడా అదే, రెడ్డి వచ్చినా రావచ్చినా మమ్మల్ని ముద్దు చేయాల్సిందే అంటున్నాడు ఆయన.
అంతే అంతే,
వాళ్ళు ఎప్పుడు సోఫా దిగరు, వాళ్ళు ఎప్పుడు కనకపు సింహాసనం మీద నుంచి శునకం కిందికి దిగదు.
అంతే అంతే అంతే.
దీనివల్ల ఏమవుతుంది, కేసీఆర్ ఉన్న 10 సంవత్సరాలు వాళ్ళని ఏం అనలేదు. బుల్లెట్ బండి వేసుకొని పెద్ద ఓవైసీ డైరెక్ట్ సీఎం ఆఫీస్ లోపలికే పోయిండు, దిగిండు, మాట్లాడిండు. తర్వాత ఇప్పుడు చిన్న ఓవైసీ ఏమన్నాడు, అప్పుడు 15 నిమిషాలు టైం ఇవ్వమన్నది ఎప్పుడు, అప్పుడే టైం అయింది. ఆ తర్వాత దాని మీద ఏం కోర్టు కూడా పెద్దగా శిక్ష వేయలేదు.
ఇంకేం లేదు లేదు,
అది అయిపోయిన తర్వాత బయట వచ్చిన తర్వాత నోరు కంట్రోల్ అయింది అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా. అయితే ఈసారి చేసింది రాజకీయ వ్యాఖ్య, నేనైతే పెద్దగా ఆశ్చర్యపోతలేను, దాన్ని పెద్దగా ఖండించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే జూనియర్ ఓవైసీ చెప్తుంది ఏంటంటే, బీఆర్ఎస్ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా మా దగ్గర కాళ్ళబేరానికి వస్తుంది అంటున్నాడు. అది నిజం, ఆయన చెప్తున్నాడు కాబట్టి మనం హట్ అవుతున్నాం, కానీ నిజం అదే.
నిజం, అంతే.
ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కలుసున్నప్పుడు ఏంటంటే 292, 94, 92 సీట్లు ఉండేవి కాబట్టి అసెంబ్లీలో వీళ్ళకున్న 7 ఎమ్మెల్యేల సంఖ్య పెద్దగా పట్టించుకోవాల్సింది కాదు. ఇప్పుడు ఉన్నదే 117, 119 మొత్తానికి అది ఉంది.
అవు
ఈ 117 సీట్లలో ఒకవేళ మ్యాజిక్ ఫిగర్ ఇద్దరికి రాకుండా బీఆర్ఎస్కి కాంగ్రెస్కి, బీజేపీని వదిలేయండి, బీజేపీ ఎట్లాగూ కొంత వెనుకబడి ఉంది, మనం ఆశించినంత గొప్పగా ఏం చేయట్లేదు ఇక్కడ, ఆ 8 మంది ఎమ్మెల్యేలతోనే కొట్టుమిట్టాడుతుంది.
అవు
ఒకవేళ బీజేపీ అద్భుతం చేసి నెంబర్ 1 స్థానంకి రాలేదు, రెండో స్థానంలో కాంగ్రెస్, మూడో స్థానంలో బీఆర్ఎస్ ఉండి వీళ్ళిద్దరికీ 7 ఎమ్మెల్యేల సీట్లే తక్కువ పడతాయి మ్యాజిక్ ఫిగర్కి, మీరు ఏం చెప్తారు?
అంతే అంతే,
అప్పుడు వీళ్ళిద్దరు పరిగెత్తి కాళ్ళు పట్టుకోవడంలో పోటీ పడతారు.
కరెక్ట్,
కేటీఆర్, రేవంత్ రెడ్డి పరిగెత్తి ఎవరు ఫస్ట్ ఓవైసీ కాళ్ళు పట్టుకుంటారో వాళ్ళు గెలిచినట్టు.
అంతే.
ఆ స్థితి ఉందా లేదా? ఉన్నప్పుడు ఇక మరి ఓవైసీని తప్పు పట్టడానికి ఏముంది? నేనైతే ఓవైసీ మీద తప్పు పట్టలే, రెడ్డి అయినా రావైనా మా దగ్గరికి వస్తారనడం నిజం. దీనికి పరిష్కారం ఏంటి అంటే తెలంగాణ హిందువులు జాగృతమయ్యి తెలంగాణ హిందుత్వ ఓటర్లు, హిందూ ఓటర్లను కూడా నేను అన్నాను, ఎందుకంటే హిందుత్వ ఓటర్లు ముఖ్యం. హిందూ ఓటర్లు ఏముంది, ఎవరికంటే వాళ్ళకు ఓటేస్తారు. బీఆర్ఎస్కి ఓటేసే వాళ్లకు తెలంగాణ ప్రాంతీయవాదం ఇష్టం, కాంగ్రెస్కి ఓటేసే వాళ్లకు ఫ్రీ పథకాలు ఇష్టము, ఇందిరమ్మ, నెహ్రూ ఇంకా ఆ పేర్లు చెప్పుకుంటారు. వీళ్లకు ప్రాంతీయము, కులతత్వము ఇవన్నీ ఉన్నాయి కాబట్టి జాతీయవాదంతో ఎవరైతే ఓటు వేస్తారో వాళ్ళు బీజేపీకి మరింతగా ఓటేసి అట్లనే వాళ్ళ ఓట్లు సంపాదించుకోవడానికి బీజేపీ కూడా కాస్త బద్ధకం వదిలిపెట్టి కష్టపడాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఎక్కడెక్కడైతే అస్సాంలో హిమంత బిశ్వ శర్మ నుంచి మొదలు పెడితే గోవాలో సావంత్ వరకు వీళ్ళందరూ కూడా కష్టపడుతున్నారు, ఆ పార్టీని అధికారంలోకి తేవాలంటే ప్రయత్నిస్తున్నారు. తెలంగాణ బీజేపీలో ఆ విధమైన ఉత్సుకత కావచ్చు, ఉత్సాహం కావచ్చు, ఆ రకమైన వార్ ఏమంటారు బ్యాటిల్ రెడీనెస్ కనిపించట్లేదు. సో వీళ్ళు బీజేపీ మరింత కష్టపడి ఆ మోడీ అమిత్ షా కున్న ఇమేజ్ కావచ్చు, వాళ్ళ గ్లామర్ కావచ్చు, ముఖ్యంగా మోడీ బొమ్మ చూసి ఓట్లు వేస్తున్నారు. 8 ఎంపీ సీట్లు వచ్చినాయి కదా, 8 ఎంపీ సీట్లు వస్తే మనకు 30 40 లేదంటే 25 ఎమ్మెల్యే సీట్లు రావాలి. కానీ ఎమ్మెల్యే సీట్లు రాకుండా ఎంపీ సీట్లు మాత్రం 8 వచ్చినాయంటే అవి 8 ఎంపీ సీట్లు మోడీకి వేస్తున్నారు. ఎమ్మెల్యే దగ్గరికి వేయడానికి వచ్చేసరికి సీఎం అభ్యర్థి ఎవరో తెలియని పరిస్థితి. దానికి కేంద్ర బీజేపీ నాయకత్వం కూడా సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతుంది. దానికి తగ్గట్టుగా మన దగ్గర ఉత్సాహంతో పనిచేసే బీజేపీలో ఇంకా పెరగాలి.
ఇప్పుడు బడ్జెట్లో చూస్తున్నాం కదా, ఈ 8 మంది అక్కడ ఫైట్ చేసింది లేదు, తెలంగాణకు వచ్చింది లేదు.
అంటే నేనేమంటున్నానంటే ఈ ఉన్న 8 మందిని విమర్శించడము లేదు, వాళ్ళు ఇంకేదో చేయలేదు అనేది కూడా నా కంప్లైంట్ కాదు. వాళ్ళకు అంటే ఇంకా సంఖ్య పెరగాలి అంటే ఖచ్చితంగా అసెంబ్లీ లోపల పోరాడాలి, మీరు అన్నట్టు అసెంబ్లీ బయట ఇంకెక్కువ పోరాటం చేయాలి.
కానీ పోరాటం చేయాలి,
ఎందుకంటే అసెంబ్లీ లోపల మీరు ఎంత చేసినా కూడా బీఆర్ఎస్కే బలం ఉంటుంది, అది ప్రధాన ప్రతిపక్షం కాబట్టి.
ఎక్కువ పోరాటం
అసెంబ్లీ లోపల కుదరలేదు మీకు, సరే మరి బయటనే చేయొచ్చు కదా.
బయట
బీజేపీ నిరాసక్తత, నిర్లిప్తత, వెనుకబడిపోవడం అనేది ఎంఐఎంకి కలిసి వస్తుంది, బీఆర్ఎస్కి కలిసి వస్తుంది. ఇది కొంత పొలిటికల్గా రాంగ్గా అంటే బీజేపీ అభిమానులు కూడా హర్ట్ చేయొచ్చు, కానీ ఇక్కడ నిజం అది.
వాస్తవమైన విషయం.
నేనేమంటున్నానంటే బీజేపీ పుంజుకుంటే అది బీఆర్ఎస్కో కాంగ్రెస్కో నష్టం కలిగిస్తుంది. At the same time BJP పుంజుకుంటే ప్రధానంగా నష్టపోయేది ఎంఐఎం. ఎందుకంటే ఇప్పుడు ఎంఐఎం నాయకుడు రావచ్చినా రెడ్డి వచ్చినా మా కాళ్ళ దగ్గరికే రావాలి అని అన్నాడంటే అట్లా అనకుండా ఉండగలిగే ఆ ఏకైక స్థితి ఏముంటుంది, సినారియో ఎప్పుడు ఉంటుంది, బీజేపీ అధికారంలో ఉంటే వస్తుంది. బీజేపీ మాత్రమే ఎంఐఎంకి మందులాగా పనిచేస్తుంది, మిగతా రెండు పార్టీలు చేయలేవు.
రైట్.